పేద వర్గాల విద్యార్థులకు తెలంగాణ గురుకులాలు వరం లాంటివని తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉప్పులేటి నరేష్ అన్నారు. స్థానిక సింగరేణి హైస్కూల్ గ్రౌండ్లో గురుకులాల్లో ఐదో తరగతి ప్రవేశాల కోసం ప్రచార కరపత్రాలను వారు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఐదో తరగతి ప్రవేశాల కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిందని ఆయన తెలిపారు. ఈ నెల ఇరవైవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు గడువు నిర్ణయించిందని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన గురుకులాల్లో పేద విద్యార్థులు చదువుకునేందుకు గొప్ప అవకాశమని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీజీపీఏ రాష్ట్ర మహిళా కో కన్వీనర్ గోపిక, నిరోష, రాజనర్సు, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
గురుకులాలలో చేరడానికి ఈ నెల ఇరవై తారీఖు వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. దానిలో భాగంగా తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ టీజీపీఏ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మందమర్రి పట్టణంలో ఐదవ తరగతి ప్రవేశాల కోసం కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా పేద వర్గాలకు గురుకులాలు అనేటి వరం లాంటివి. ఈ గురుకులాలలో అన్ని సకల సౌకర్యాలు విద్యార్థులకు ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్నందున పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యకు, నాణ్యమైన విద్యకు, అలాగే భవిష్యత్తులో ఉన్నత వర్గాలు ఉన్నత స్థాయికి చేరుకునేందుకు ఒక గొప్ప అవకాశం ఈ గురుకులాలు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద వర్గాలకు చెందిన పిల్లలంతా తమ పిల్లల్ని గురుకులాలలో చేర్పించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా పేద వర్గాలు ఈనాడు ఎన్నో లక్షల ఫీజులు చెల్లించలేక విద్యకు దూరం అవుతున్నారు. అలాంటి విద్యార్థులు ఐదో తరగతిలో ప్రవేశం చెందినట్లయితే వారికి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కూడా ఉచితంగా ఈ గురుకులాల ఉన్నత విద్య దొరుకుతుందని తెలియజేస్తున్నాం. అందుకే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ జనరల్ గురుకులాలలో ఐదో తరగతి ప్రవేశాల కొరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై టీజీపీఏ, జై టీజీపీఏ. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై టీజీపీఏ, జై టీజీపీఏ.